Welcome back to my channel Shri Sai Mata Madhuram and tips. ఈరోజు మరొక విషయంతో మీ ముందుకు వచ్చిన. మనకి ఇంట్లో భార్యాభర్తలు లేదా తండ్రి కొడుకు, తల్లి కూతుర్లు, కోడలు అత్త, ఇలా ఎంతోమంది బంధాలు ఉంటాయి కదా. అలాంటి బంధాలు ఊరికే గొడవపడి దూరం అవుతూ ఉంటాయి. అలాంటి వారి కోసం ఈ మంచి పరిహారం అనేది తీసుకువచ్చిన. ఈ పరిహారం అనేది ఏంటి, ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకి పరిహారం దక్కుతుంది, విడిపోయిన వాళ్ళు మళ్ళీ ఎలా కలుసుకుంటాము, అది తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఓం దుర్గామాతాయే నమః, ఓం దుర్గామాతాయే నమః, ఓం దుర్గామాతాయే నమః ఇలా మూడు సార్లు మెసేజ్ చేయండి. కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. ఇక ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తాను. ఇక వీడియోలకి వెళ్దామా? ఇక మన ఇంట్లో ఏదో చిన్నపాటికే చిన్న చిన్న మనస్పర్ధాలు, చిన్న చిన్న గొడవలు, భార్యాభర్త మధ్యలో భార్యాభర్త మధ్యలో కంపల్సరీ ఏదో చిన్న గొడవ అవుతూనే ఉంటుంది. మనం కలిసి ఉన్నామంటే రోజులోనో వారంలోనో ఏదో ఒక రోజు చిన్న చిన్న మనస్పర్ధాలు, గొడవలు, లేదా తండ్రి కూతురో తండ్రి కొడుకో ఇలా చిన్న చిన్న వాటికే మనస్పర్ధాలు వచ్చి చాలామంది దూరం అయిన వాళ్ళు ఉన్నారు. అలా దూరం అయ్యి అసలు విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు పెళ్ళయి ఒక వారము ఒక పది రోజులు కాకముందు కూడా విడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను చాలామందిని చూశాను. చిన్న చిన్న దానికే అందరూ గొడవపడి విడిపోతూ ఉంటారు. కానీ ఎవరు విడిపోయినా భార్యాభర్తల బంధం మాత్రం చాలా గొప్పది. వాళ్ళు మాత్రం ఎప్పుడు విడిపోవద్దు. ఎన్ని సమస్యలు వచ్చినా చిన్న చిన్న వాటికే అసలు ఏంటి, ఎందుకు, ఎలా అనేది క్వశ్చన్ లేని దానికి కూడా విడిపోతున్నారు. అలాంటి వారి కోసమే ఈ పరిహారం అనేది రేపు రేపు ఉదయం, రేపు పాడ్యమి విధియ ప్రారంభం. అయితే రేపు ఉదయం మీ దగ్గరలో ఉన్న మీ దగ్గరలో ఉన్న దుర్గామాత గుడి దుర్గామాత గుడికి వెళ్ళి ఈ పరిహారం అనేది చేసుకోవాలి. పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామా? ఇక రేపు పొద్దున పాడ్యమి విధియ ప్రారంభం పొద్దున తొమ్మిది తొమ్మిది తర్వాత మీరు ఏ గుడిలో అయినా సరే తాంబూలం ఒక ఐదు మంది ముత్తైదులకి తాంబూలం అనేది ఇవ్వాలి. ఎలా మనం పొద్దున లేచి ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టుకోవాలి. ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత గుడికి వెళ్ళి గుడిలో మంచిగా దేవుణ్ణి ప్రదక్షిణాలు చేసి మొక్కుకున్న తర్వాత అక్కడికి వచ్చిన ముత్తైదులు ఉంటారు కదా, వాళ్ళకి ఐదు మందికి ఐదు మందికి ఇలా మేము తాంబూలం ఇవ్వాలనుకుంటున్నామంటే ఎవరైనా తీసుకుంటారు. తాంబూలంకి తప్పు పట్టడానికి లేదు కాబట్టి ఇలా అలా వచ్చిన ఒక ఐదు మందిని కూర్చోబెట్టి వాళ్ళకి పసుపు కుంకుమ, కాళ్ళకి పసుపు పెట్టి కుంకుమ పెట్టి పువ్వు ఇచ్చి తాంబూలం తాంబూలం ఇచ్చి వాళ్ళతో ఆశీర్వాదం తీసుకోండి. ఆ ఐదు మంది ఎవరో తెలియని వాళ్ళకి ఇవ్వాలి. ఇది పరిహారం. మనం ఇంట్లో చేసుకున్న, గుళ్ళో చేసుకున్న తెలిసిన వాళ్ళకి కాకుండా మనం తాంబూలం అయితే ఇంటికి నిన్న మొన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నా ఇంకేమన్నా చేసుకున్నా కూడా తెలిసిన వాళ్ళని మాత్రమే పిలిచి తాంబూలం ఇస్తాము. అది మన ఇంట్లో అయినా సరే, గల్లీల వాళ్ళనో, చుట్టాలనో, రిలేషన్ ఇలా ఫ్రెండ్స్ని ఎవరినైనా సరే పిలిచి ఇంట్లో తాంబూలం ఇస్తాము. కాబట్టి తెలిసిన వాళ్ళు కాకుండా గుడిలో దర్శనానికి వస్తారు కదా, వాళ్ళని మాత్రం పిలిచి వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి. తాంబూలంలో ఏమేమి పెట్టి ఇవ్వాలంటే రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, రెండు పసుపు కొమ్ములు మాత్రం కంపల్సరీ పెట్టండి. పసుపు కొమ్ములు రెండు పసుపు కొమ్ములు, రెండు గాజులు రెండు గాజులు ఇవి తాంబూలం ఇవ్వాల్సింది. రెండు తమలపాకులు, వక్కలు, రెండు పసుపు కొమ్ములు మాత్రం మర్చిపోవద్దు. మనకు వసతి ఉంటే జాకెట్ పీసులు కూడా ఇవ్వచ్చు. జాకెట్ పీస్తో పాటు ఈ తాంబూలం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాళ్ళతో ఆశీర్వాదం తీసుకోవాలి. ఎవరో తెలియని వాళ్ళతో ఆశీర్వాదం తీసుకుంటే మనకి చాలా అమ్మవారు ఆశీర్వదించినట్టే మనకి అది. అలా చేసుకొని చూడండి. కానీ చేసేటప్పుడు నమ్మకంతో నిష్ఠతో చేయండి. మీరు ఎవరితో అయితే గొడవపడి విడిపోయి ఉన్నారో మీరు చేసిన ప్రతి క్షణం, మీరు చే ఆ పరిహారం చేసినంతసేపు వాళ్ళని మనసులో అనుకుంటూ ఇలా మేము కలవాలి, ఇలా మేము చిన్న చిన్న విషయాలకే విడిపోయినాం, మేము కలిసి ఉండాలి, మళ్ళీ ఎప్పట్లాగా ఉండాలి, మళ్ళీ ఆ రోజులు రావాలి అనేది మీరు మీ మనసులో అనుకుంటా అనుకోండి. బయటికి అనకపోయినా కూడా మీ మనసులో అనుకోండి, చేస్తుండండి. నమ్మకంతో చేయండి, ఏదైనా అవుతుంది. చేసి చూడండి.
ఏదైనా నమ్మకంతో నమ్మకంతో చేస్తేనే కదా మనకు రిజల్ట్ ఏంటా అని తెలుస్తుంది. మనం ఒక ఎగ్జామ్ రాయనికి పోయినాం, మనం పాస్ అవుతామనే కదా ఎగ్జామ్ రాయనికి పోతాము. రిజల్ట్ వచ్చినాడే వస్తుంది కదా. అలాగే ఇది కూడా మనం నమ్మకంతో చేస్తే ఆ రిజల్ట్ అనేది ఆ భగవంతుడు చూసుకుంటాడు. కానీ ఇది మాత్రం దుర్గామాత గుడిలోనే ఇవ్వాలి. దుర్గామాత గుడి లేకపోతే ఇంకా ఆ చుట్టుపక్కల గుడి ఇంకా ఏదున్నా మీరు ఇంకా మీ ఇష్టము, కానీ దుర్గామాత గుడిలోనే ఇవ్వాలి అని నేను చెప్తున్నా. దగ్గరలో ఉన్నా పర్లేదు, కొంచెం ఆటో ఎక్కిపోయేంత దూరంలో ఉన్నా కూడా ఇవ్వచ్చు, వెళ్ళి ఇవ్వచ్చండి. కానీ ఐదు మందిని ఒకేసారి కూర్చోబెట్టి అందరికీ తాంబూలం ఇచ్చి పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇచ్చిన తర్వాత వాళ్ళతో ఆశీర్వాదం తీసుకోవాలి. వాళ్ళ ఆశీర్వాదం చాలా ముఖ్యం. ఆ ఆశీర్వా ఆశీర్వాదం తీసుకునే ముందు మీరు మనసులో మాత్రం నమ్మకంతో ఆ విడిపోయిన మనిషిని మనసులో తలుచుకొని వాళ్ళ కాలు మొక్కండి, ఆశీర్వాదం తీసుకోండి. ఇక అలా చేసిన తర్వాత ఫలితం చూడండి, రిజల్ట్ ఉంటుంది. ఎగ్జామ్లో ఫలితాలు వచ్చినట్టే రిజల్ట్ కూడా కంపల్సరీ ఉంటుంది. నమ్మకంతో చేయండి. ఇక రేపు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోకి మాత్రం లైక్ చేసి ఓం దుర్గా మాతాయే నమః అని మెసేజ్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను. సర్యోజన సుఖినో భవంతు.